Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా అయితే ఒక పాత ఫోటో కోసం వెతుకుతుంటే గ్యాలరీలో మా పాపదైతే నాకు ఈ వీడియో కనిపించింది.
ఎట్లుంది హనీ? హనీ బాగుందా?
చూడగానే అసలు ఎంత క్యూట్గా అనిపించిందో, అంతే కదండి. సో మదర్స్కి వాళ్ళ పిల్లలు ఏం చేసినా క్యూట్గానే అనిపిస్తుంది.
ఎట్లుందిరా?
అండ్ ఆ క్యూట్నెస్ని నాకైతే మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను.
వద్దా?
ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి. తన ముద్దు ముద్దు మాటలు అండ్ మధ్యలో తన ఎక్స్ప్రెషన్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.
ఎట్లుంది చెప్పు. చల్లగా ఉందా? టేస్ట్ నచ్చిందా?
వచ్చింది.
ఆ?
చల్లుంది. అలాంటి
సమ్ముకితా ఇది?
అద్దు అద్దు అద్దియా యా
ఉమ్? ఎందుకు? ఎందుకు? నీ చెల్లె కదా? శానాకి ఇస్తావా?
యా
పెద్ద బాబుకి, పెద్దమ్మకి, నాకు, అమ్మకి?
యా
స్పూన్ని కొరకకు. నాకు కొంచెం ఇస్తావా?
ఆ.
ఎలానా?
ఏ మళ్ళీ పెట్టు కొంచెం, మళ్ళీ పెట్టు. టేస్ట్ చెప్తాను ఇంకొంచెం పెట్టు. బాగుంది.
ఇంకో హనీ. ఎట్లుంది?
తినపోయినా తింటలేవు.
పెట్టు మళ్ళీ.
అది ఆహా, గీడేమో అంటుంది, గీడేమో తీసేస్తా తీసేస్తా.
వద్దు.
ఇదిగో కింద కింద పెట్టదు.
చూసారు కదండి వీడియో ఎలా అనిపించింది? నిజంగా చైల్డ్హుడ్ అనేది అసలు ఎంత బ్యూటిఫుల్ ఫేస్ కదా ప్రతి ఒక్కరి లైఫ్లో. భలే క్యూట్గా అనిపిస్తాయి వాళ్ళ వీడియోస్ చూసినప్పుడైతే. Thank you for watching.